సోనియా గాంధీ గురించి మాట్లాడిండు. ఏమన్నాడు? సోనియా గాంధీ మా అమ్మ, పన్నెండు వందల మందిని బలి మంది బల బలిదానాల తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. సోనియా గాంధీ మా అమ్మ, పన్నెండు వందల మంది బలిదానాల తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన దేవత. అవు నిజమే, ఇది ఇది మాత్రం నిజమే. మీ అమ్మ అంటే నాకు తెలియదు ఆ విషయం, కానీ ఈ పన్నెండు వందల మంది బలిదానాల తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఇచ్చింది మాత్రం నిజమే. ఆమె మీ దేవత అనము, కానీ ఇచ్చింది మాత్రం నిజమే. సో ఆమె కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకున్నా తప్పులేదు, రోజు పోసుకో, తాగు కావాలంటే ఎవడు నేను కాళ్ళు నెత్తిలో పోసుకోకు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా కూల్ పెట్టుకొని రోజుని తాగు ఒక గ్లాసుడు, లేకపోతే తీర్థం ఏమైనా కలుపుకొని తాగుతాం కదా మనము. అట్లా ఆ ఓ రోజు ఢిల్లీకి పోగానే ఓ లీటర్ పాలు రెండు లీటర్లు నీళ్ళు తీసుకుపోయి కడిగేసి ఆ నీళ్ళని మళ్ళీ బాటిలో పెట్టుకొని జాగ్రత్తగా ఫ్లైట్లో పెట్టుకొని వచ్చి ఇంటికి వచ్చినాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని గీతమ్మకు చెప్పు, రోజు గిన్నెని గిన్నెని నేను తాగిన నీళ్ళ సోనియా గాంధీ కాళ్ళు కడిగిన నీళ్ళని కలుపు, నేను తాగుతా నాకు పుణ్యం వస్తుంది అని చెప్పేసి కడుక్కో, తాగు, నెత్తిలో అల్లుకో, పొర్లి పొరలాడు, దాంతో స్నానం చెయ్యి. ఎవడుదంటు నిన్ను, ఎవడుదంటు చెప్పు. దా ఇద్దరం కలిసి సోనియా కాళ్ళ నీళ్లు నెత్తిలో అల్లుకుందాం, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పైన Revanth Reddy ఫైర్ అంట. అమ్మో ఉందా ఈ బయట ఉందా? ఇదేనా?
సోనియమ్మ మా అమ్మ, సోనియమ్మ మా అమ్మ, మా నాలుగు కోట్ల తెలంగాణ బిడ్డలకు కన్న తల్లి.
ఏయ్ బలిదేవత అన్నది కూడా ఇయ్యవా?
ఆమెకు ఊడిగం కాదు, ఆమె కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకున్నా అది తక్కువనే అవుతుంది. కిషన్ రెడ్డి, ఇప్పటికైనా నీ పాపాలు కడుక్కోవడానికి రా. సోనియమ్మ కాళ్ళు కడిగి మన ఇద్దరం నెత్తి మీద చల్లుకుంటే మోడీకి ఊడిగం చేసినందుకు కొంతైనా నీకు ప్రక్షాళన జరుగుతుంది అంటున్నా.
అబ్బా ఏం చెప్తివి, ఏం చెప్తివి? చెప్పినా కదా నువ్వు నీళ్లు సల్లుకోకు, సల్లుకుంటే కూడా తక్కువ అవుతుంది. ఆ సోనియా గాంధీ కడిగినట్టు కాళ్ళు కడిగిన నీళ్లను ఓ బాటిలో పెట్టుకొని హైదరాబాద్కి వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీ మీ సతీమణి గారు ఉన్నారు కదా గీతమ్మకు చెప్పు, రోజు నేను పొద్దుగాల నీళ్ళు తాగుతా కదనే ఇంటి నుంచి వెళ్ళిపోయేటప్పుడు అల్లకెళ్ళి గిలాసులల్లా కొన్ని అన్ని సోనియా గాంధీ కాళ్ళు నీళ్ళు కొన్ని కలిపి ఆ గిలాస నింపి నాకు ఇస్తే నేను తాగుతా, అప్పుడు నాకు అదవుతుంది అని చెప్పు. నువ్వు ఏం ఏం ఏమంటారు దీన్ని, అతి వినయం ధూర్త లక్షణం అంటారు, అంతేనా? ఇంకేదో ఉంటుంది కథ. సో కాబట్టి ఈ అతి వినయం పనికిరాదు. ఇవాళ సోనియా గాంధీ మా అమ్మ మా అమ్మ నువ్వు ఇట్లా ఎంపుకున్నంత మాత్రాన సోనియా గాంధీని నువ్వు గతంలో ఉన్నటువంటి మాటలన్నీ మర్చిపోరు. ఒకసారి చూపిస్తే ఏడున్నావే అవి? ఇదేనా? ఇదా?
ఇది పూర్తి చేసే సోనియమ్మ మా అమ్మ, సోనియమ్మ మా అమ్మ, సోనియమ్మ మా అమ్మ, మా నాలుగు కోట్ల తెలంగాణ బిడ్డలకు కన్న తల్లి,
ఇదా?
Flashback.
బలిదేవత అని చెప్పి ఆమెకు బిరుదు ఇవ్వండి, అప్పుడు సరిగ్గా సరిపోతుంది. ఆమె నైజానికి ఆమె చేసిన నీచమైన పనులకు వెయ్యి మందిని బలి తీసుకున్నందుకు.
కొంచెమన్నా ఏం అనిపించదా Revanth Reddy గారు? ఇట్లా అబద్ధాలు మాట్లాడితే అరే తుప్ప తుప్ప ఉంచుతారేమో జనము, అప్పుడేం మాట్లాడితే ఇప్పుడేం మాట్లాడి ఏం అనిపించదా? కొంచెం కూడా గింతత కూడా వన్ పర్సెంట్ కూడా అనిపించదా? ఏందా ఇది?
ఇలా మా అమ్మ అంటివి, ఆ రోజేమో బలిదేవత అంటివి, పన్నెండు వందల మందిని పొట్టన పెట్టుకున్న బలిదేవత అంటివి, ఆమె నైజానికి ఆ పేరే సూట్ అవుతుంది అంటివి. ఆయాల బలిదేవత అయినామా? ఇవాళ నీకు అమ్మ ఎట్లా అయింది? ఏడికెళ్ళి అయింది నీకు అమ్మ? ఎటుకెళ్ళి అయింది? తెలంగాణ సమాజం అడుగుతుంది, చెప్పు సమాధానం చెప్పండి Revanth Reddy గారు. ఇంకోటి ఉందా? ఎటు పక్కన ఉంది? ఇదా? ఇదా రవితేజ్ ఉన్నదా? ఇదే కదా అది.
వీరవనితలు అంటే బలిచ్చిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లులు వీరవనితలు అవుతారు తప్ప బలి తీసుకున్న సోనియా గాంధీ గారు కాదన్న సంగతి కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది. ఇట్లాంటి నేను ఎవరిని చూడలే.
కావు, మేము కూడా చూడలే, మేము కూడా ఎవరు చూడలే నాయన.
మాకు తెలుసులేరా.
నీ అసొంటి నాయకుడిని, నీ అసొంటి కమలాసన్ కాదు ఈయన, కమలాసన్ స్క్వేర్. నీలాంటి నటుణ్ణి, నీలాంటి అబద్ధాలు చెప్పేటువంటి ముఖ్యమంత్రిని ఎప్పుడు చూడలే, ఇప్పుడే చూస్తున్నాం. తెలంగాణ సమాజం మా అదృష్టం కావచ్చు అనుకుంటాం మేబీ. మేము చేసుకున్న రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో మా మన తెలంగాణ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం ఇలాంటి ఒక నటుడిని చూస్తున్నందుకు. ఇంకా ఉన్నాయా ఇట్లాంటివి కాకుండా? ఈ ఆనిముత్యాలు మా అమ్మ ఇక ఏమంటాడు, కిషన్ రెడ్డిని పట్టుకొని, కిషన్ రెడ్డి ఈ మధ్యలో అదేదో బా మూసి యాత్రని చేస్తా ఉన్నాడు కదా, దాని మీద ఫైర్ అయినమాట. రా ఇద్దరం కలిసిపోయి సోనియా గాంధీ కాలు కడిగి ఆ నీళ్ళు తీసుకొచ్చుకొని చల్లుకుందాం మనం అని చెప్పేసి సోనియా మన కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సవాల్ విసిరిండు అనమాట.